సమాజాన్ని చైతన్యవంతపరిచేందుకు తెలంగాణకు జరుగుతున్న అన్యాయాన్ని, అదేవిధంగా సమాజంలో ఉన్నటువంటి అణగారిన వర్గాలు ఏవైతే ఉన్నాయో వాటికి రాజ్యాధికారం దక్కాలని ఈ రెండు అంశాల మీద చైతన్యపరుస్తూ ఈ రథయాత్ర మొదలుపెట్టడం జరిగింది. మనందరికీ తెలుసు, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో తెలంగాణకు జరిగినటువంటి అన్యాయం మీద సబ్బండ వర్గాలు ఎంత పెద్ద ఎత్తున ఉద్యమంలో పాల్గొని తెలంగాణని సాధించుకున్నాయో, సాధించుకున్న తెలంగాణ గడీల పాలనై 10 ఏళ్ళు విధ్వంసం జరిగింది. ఆ విధ్వంసానికి వ్యతిరేకంగా మళ్ళా అందరూ కూడబలుక్కొని ఆ ప్రభుత్వాన్ని దించేసి కాంగ్రెస్ని అధికారంలో తీసుకురావడం జరిగింది. ఏ అంశాల మీదనైతే తెలంగాణ ఉద్యమం జరిగిందో, నీళ్లు, నిధులు, నియామకాలు అనే అంశం మీద నీళ్లు రాలే, నియామకాలు కాలే, నిధులు అందలే. మొన్న ఎన్నికల హామీలో భాగంగా సంవత్సరానికి 2 లక్షల ఉద్యోగాలు ఇస్తామని చెప్పి ఇప్పటి వరకు కేవలం 30,000 నుంచి 40,000 ఉద్యోగాలు మాత్రమే నింపడం జరిగింది. అదేవిధంగా నిరుద్యోగులకు నిరుద్యోగ భృతి ఇస్తా అన్నారు. ఏ దేవాలయానికి దగ్గరికి పోయినా ఆ దేవుని మీద ప్రమాణం చేసి ప్రస్తుతం ఉన్నటువంటి ముఖ్యమంత్రి గారు పదే పదే హామీలు ఇస్తూ అధికారంలోకి రావడమే పరమావధిగా అలవిగాని హామీలు ఇచ్చాడు. రాష్ట్ర ఆర్థిక పరిస్థితి దివాలా తీసింది. ఇచ్చినటువంటి హామీలు నెరవేర్చేంత స్తోమత లేదు. అయినప్పుడు ఆయన ఏం చేస్తుండు? నన్ను కోసుక తింటారా, గల్లపెట్టె ఖాళీ అయ్యింది, నన్ను ఏం చేయమంటారు, బ్యాంకు దగ్గర పోతే చెప్పులు ఎత్తుకపోనులోగా చూస్తుర్రు అని తెలంగాణ పరువు తీయడం మొదలుపెట్టిండు. మరి హామీలు ఇచ్చేటప్పుడు తెలియదా? ఇన్ని హామీలు ఇచ్చేటప్పుడు ఈ ఆర్థిక వనరులు ఏ విధంగా సమకూర్చుకోవాలి, జనానికి ఏ విధంగా అందించాలనే విషయాల మీద 6 గ్యారంటీలు అని మొదలుపెట్టి వాటిలో కూడా పూర్తిగా నెరవేర్చలేదు. అదేవిధంగా పెన్షన్లు పెంచుతారన్నాడు, పెంచలేదు. కళ్యాణ లక్ష్మిలో భాగంగా తులం బంగారం అన్నాడు, అది అందలేదు. అంతేకాకుండా ధరణి పేరుతో ఎన్నో వేల ఎకరాలు కొల్లగొట్టిన బీఆర్ఎస్ నాయకుల్ని జైళ్లకు తోలుతామన్నాడు. దాన్ని బంగాళాఖాతంలో కలిపేసి భూభారతి అనే ఒక పోర్టల్ను తీసుకొచ్చి అందరికీ ఆమోదయోగ్యమైన విధంగా ఏ ఇబ్బంది లేకుండా ఎంఆర్ఓ ఆఫీస్ చుట్టూ, కలెక్టర్ ఆఫీస్ చుట్టూ, ఆర్డీఓ ఆఫీస్ చుట్టూ తిరగకుండా సమస్యను పరిష్కరిస్తా అన్నాడు. ఇప్పటి వరకు అది జరగలేదు. ఇట్లా చెప్పుకుంటూ పోతే ఎన్నో అంశాలు ఉన్నాయి. అదే కాకుండా ఈ మధ్య కాలంలో బీసీలకు 42% రిజర్వేషన్ ఇస్తారని జీవో 9 తీసుకొచ్చాడు. ఆ తీసుకొచ్చేటప్పుడే మేధావి వర్గం అంతా ఇది ముందుకు పడదు, ఇది ప్రొసీజర్ కాదు, ఈ విధంగా చేయడం కుదరదు అని చెప్పినా కానీ వినిపించుకోకుండా బీసీల ఓట్లు దండుకునేందుకు, బీసీలను మభ్యపెట్టేందుకు ఒక కుట్రపూరితంగా వ్యవహరించడం జరిగింది.
గతంలో తీసుకున్నట్లయితే సుప్రీంకోర్టు క్లియర్గా 50% సీలింగ్ను పెట్టడం జరిగింది. దానిలో భాగంగా జీవో 9ని కొట్టివేశారు. దానిలో భాగంగా జీవో 9 కొట్టివేశారు. ఇది కాకుండా రాజ్యాంగ సవరణ తెచ్చి 9వ షెడ్యూల్లో పెడితే తప్ప బీసీలకు 42% రిజర్వేషన్ అందదు. ఎస్సీ ఎస్టీలకు రాజ్యాంగం అమల్లోకి వచ్చిన సందర్భానుసారంగానే అంటే 50లో నుండే రిజర్వేషన్ వచ్చాయి. బీసీలకు దాదాపు 20-30 సంవత్సరాల తర్వాత కానీ చట్టాలు చేసి రిజర్వేషన్ పొందలేకపోయాం. మనం అడిగేది ఒకటే, సమాజంలో మనము 85% మంది ఉన్నాము, అగ్రవర్ణాలు కేవలం 15% మందే ఉన్నారు. ఈ 85%ని 15% మంది జనాభా పరిపాలించడం ఏంది? మనం మేమే పరిపాలించుకుంటాం, మాకు మేమే పరిపాలించుకుంటాము అని చెప్పి మనం ఎప్పటి నుంచో కొట్లాడుతున్నాము. రాక రాక వచ్చినటువంటి ఒక అవకాశాన్ని సద్వినియోగం చేసుకునేందుకు ఎంత ప్రయత్నం చేసినా ఈ 42% తెస్తానని జీవో తెచ్చి దాన్ని అబాస్పాలు చేయడం జరిగింది. ఈ విషయాల మీద మేము జనాన్ని ఎంతో చైతన్యవంతం చేస్తున్నాం. అంతేకాకుండా ఏ ఉద్యమ ఆకాంక్షల కోసం కొట్లాడామో అది కేవలం భౌగోళికంగా మాత్రమే వచ్చింది, సామాజిక న్యాయం జరగలేదు. ఈ వర్గాలు బీసీలు, ఎస్సీ, ఎస్టీలు ఎవరైతే ఉన్నారో ఈ వర్గాలకు న్యాయం జరగాలి. న్యాయం జరిగే వరకు మేము పోరాటం చేస్తాము. మా ఉద్దేశం భౌగోళిక తెలంగాణ కాదు, సామాజిక తెలంగాణ అనే అంశం మీదనే ఈ రథయాత్ర ప్రారంభించడం జరిగింది. కపిలవాయి దిలీప్ కుమార్ గారు సార్ గురించి చూసుకున్నట్లయితే కేసీఆర్కు ఎంత మాత్రము తీసిపోడు. ఎందుకంటే 69 ఉద్యమంలో పాల్గొన్న వ్యక్తి జైలుకి వెళ్ళాడు, లాఠీ దెబ్బలు తిన్నాడు, మలిదేశ ఉద్యమంలో కూడా ఎన్నోసార్లు జైలుకి వెళ్ళాడు. టీఆర్ఎస్ను అంటే కేసీఆర్ను వెనకుండి నడిపించిన వ్యూహకర్త, మేధావి, పరిపాలనా అధ్యక్షుడు, ఎంతో అనుభవం ఉన్న వ్యక్తి. ఆ వ్యక్తి ఆధ్వర్యంలో ఈ టీఆర్ఎల్డిని పునఃస్థాపించడం జరిగింది. గతంలో కూడా 2012 నుంచి 14 వరకు పార్టీని స్థాపించాడు. అప్పుడు ఉన్నటువంటి పరిస్థితులకు అనుగుణంగా దాన్ని అప్పుడు ఆపివేసి మళ్ళీ ప్రస్తుతము తెలంగాణలో నెలకొన్న పరిస్థితులను చూసి చలించిపోయి ఈ వర్గాలకు ఏమైనా న్యాయం చేయాలనే ఉద్దేశంతో ఈ టీఆర్ఎల్డి పునఃప్రారంభించడం జరిగింది. కాబట్టి ప్రజలారా, మీరందరూ ఆలోచించండి. ప్రస్తుతం ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వము ఏ విధంగా పరిపాలిస్తుంది, ఏ విధంగా బీసీలను మభ్యపెడుతూ కాలం వెళ్ళబుచ్చుతుంది. రాబోయే రోజుల్లో జరిగే ఎన్నికల్లో మన ఓట్లు మనమే వేసుకుందాం, మన వ్యక్తులనే గెలిపించుకుందాము. ఏ పార్టీ అయితే బీసీలకు సీట్లు ఇవ్వదో, ఇవ్వనటువంటి వ్యక్తులు మమ్మల్ని కన్సల్ట్ అయినట్లయితే మేము బీఫామ్ ఇస్తాము, ఎన్నికల ప్రచారానికి కావాల్సినటువంటి సామాగ్రి కూడా అందిస్తాము, మేము మీ ముందుండి మీకు రాజకీయ శిక్షణ కూడా ఇస్తామని ఈ విధంగా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాము. కాబట్టి ఒకసారి టీఆర్ఎల్డి గురించి ఆలోచించండి, ఆశీర్వదించండి.